Hi friends, నేను మీ రచ్చరవి. ఇందాకే నా మిత్రులు శ్రేయోభిలాషులు చాలా మంది ఫోన్ చేసి రవి నువ్వు వైరల్ అవుతున్నావు అంటే అబ్బా నా పేరు పెరుగుతుంది, నాకు నాలుగు అవకాశాలు ఇంటి దగ్గరికి వస్తే అనుకున్నా. తీరా న్యూస్ చూస్తే తెలిసింది నా ఉన్న అవకాశాలు పోగొట్టేలాగున్నాయి. ఫ్రెండ్స్, మరి వారం రోజుల నుంచి నేను డే అండ్ నైట్ షూట్ల వల్ల నేను ఇంటికి కూడా దూరంగా ఉంటున్నా. ఇక్కడ సిగ్నల్స్ కూడా లేవు, అప్డేట్స్ లేట్గా తెలుస్తూ ఉన్నాయి. సో నిన్న బర్త్డే పార్టీ మారక ద్రవ్యాల మధ్యలో ఒక రచ్చరవి అని మీరు స్ప్రెడ్ చేస్తూ ఉన్నారు. నేను మీ అందరికీ చెప్పేది ఏంటంటే ఇండస్ట్రీ మొత్తానికి నేను ఒక్కనే రచ్చరవి, నాలాగా ఇంకో లేడు రాడు. అక్కడ ఉన్న రచ్చరవి నేను కాదు, నాకు తెలియదు. అర్థం చేసుకుంటారని ఈ వీడియో సీసీ టు నా ఫ్రెండ్స్, నా వెల్ విషర్స్, నా ఫ్యామిలీ మెంబర్స్, అలాగే గవర్నమెంట్ అఫీషియల్స్, ముఖ్యంగా మీడియా ప్రొఫెషనల్కు నేను ఇది ఇవ్వాలనుకుంటున్నా. Thank you, thank you very much. నేను మీ రచ్చరవి. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రచ్చరవి. ఇందాకే నా మిత్రులు శ్రేయోభిలాషులు చాలా మంది ఫోన్ చేసి రవి నువ్వు వైరల్ అవుతున్నావు అంటే అబ్బా నా పేరు పెరుగుతుంది, నాకు నాలుగు అవకాశాలు ఇంటి దగ్గరికి వస్తే అనుకున్నా. తీరా న్యూస్ చూస్తే తెలిసింది నా ఉన్న అవకాశాలు పోగొట్టేలాగున్నాయి. ఫ్రెండ్స్, మరి వారం రోజుల నుంచి నేను డే అండ్ నైట్ షూట్ల వల్ల నేను ఇంటికి కూడా దూరంగా ఉంటున్నా. ఇక్కడ సిగ్నల్స్ కూడా లేవు, అప్డేట్స్ లేట్గా తెలుస్తూ ఉన్నాయి. సో నిన్న బర్త్డే పార్టీ మారక ద్రవ్యాల మధ్యలో ఒక రచ్చరవి అని మీరు స్ప్రెడ్ చేస్తూ ఉన్నారు. నేను మీ అందరికీ చెప్పేది ఏంటంటే ఇండస్ట్రీ మొత్తానికి నేను ఒక్కనే రచ్చరవి, నాలాగా ఇంకో లేడు రాడు. అక్కడ ఉన్న రచ్చరవి నేను కాదు, నాకు తెలియదు. అర్థం చేసుకుంటారని ఈ వీడియో సీసీ టు నా ఫ్రెండ్స్, నా వెల్ విషర్స్, నా ఫ్యామిలీ మెంబర్స్, అలాగే గవర్నమెంట్ అఫీషియల్స్, ముఖ్యంగా మీడియా ప్రొఫెషనల్కు నేను ఇది ఇవ్వాలనుకుంటున్నా. Thank you, thank you very much. నేను మీ రచ్చరవి.